నమస్తే masters. Good morning all masters. Prayer చెప్తున్నాను. ఓ నా ప్రియాతి ప్రియమైన దైవమా, నేనే అయి ఉన్న నిన్ను, నీలో ఉన్న నేను అద్వితీయంగా చైతన్య పరిణామం చెందడానికి అనుమతిస్తున్నాను. నాలోనే నివాసముంటున్న ఓ ప్రియాతి ప్రియమైన దైవమా, అడగడమే ఆలస్యం, నీవు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నావు అని లిఖించబడింది. నేను కోరుకున్నది పొందకుండా ఉండే తత్వాన్ని నాలో నుంచి తొలగించి నీలా ఉండే సిన్సిరిటీని వెతికి నేను ప్రాపర్గా పరిణతి చెందడానికి సహకరించే తపన, ఓర్పు, సహనం, శక్తితో నన్ను పూర్తిగా నింపివేయుము తండ్రి. ఓ నా ప్రియాతి ప్రియమైన దైవమా, నేను నిష్కలంకముగా అద్భుతముగా పరిణితి చెందడానికి నేను సమర్థురాలిగా తయారు కావాలనే ఈ నా కోరికను నాలోని దైవం నుంచి నేను అయి ఉన్న నీకు సమర్పిస్తున్నాను. So be it. తదాస్తు, తదాస్తు, తదాస్తు. Page number 81 masters, జన్మ పరంపర chapter. Page number 80 masters. ఈ భూతలం పూర్తిగా కర్మభూమి, నిరూపణా స్థలం ఇది. ఇక్కడ అవతరించిన వాళ్ళు భౌతిక పదార్థ మాధ్యమంలో తమ సృజనాత్మక స్వభావ ఆవేశాల అద్భుత వ్యక్తీకరణలను సాక్షాత్తుగా దర్శించవచ్చు. సప్త స్వర్గాల్లో చీకటిని పొందిపరుచుకున్న స్వర్గం కూడా కేవలం ఈ తలం మాత్రమే.
కాంతి సంగీతం ఏమాత్రం వినిపించని ఏకైక స్వర్గం కూడా ఇది మాత్రమే. మహాప్రజ్ఞతో జన్మించిన సామాజిక ప్రజ్ఞాశిక్షణతో అజ్ఞానాన్ని, అవిద్యను అధ్యయనం చేయాల్సి వస్తున్న ఏకైక తలం కూడా ఇది మాత్రమే. ఈ తలంలో ఎప్పుడూ ఇదే జరుగుతోంది. అందువల్లే ఈ భూతలం మీద పరిణితిని సాధించడం అత్యంత కష్టతరం. మళ్ళీ ఈ భూమి మీద జన్మనే నీ మాతృమూర్తి ఎంచుకుంటే నీకు మనమడిగానో మనుమరాలిగానో లేక నీ ముని మనవడిగానో ఆమె జన్మించాల్సి ఉంటుంది. నీ జీవిత కాలంలోనే ఆమె మళ్ళీ పుడితే నీ కూతురు పిల్లల్ని కోరుకుని గర్భం ధరించినప్పుడు ఆ జన్మ సంభవిస్తుంది. తల్లిని గుర్తించాలన్న అభిలాష నీలో నిండుగా ఉంటే తప్పకుండా నువ్వు ఆమెను గుర్తించగలుగుతావు. ఆ బిడ్డను చూసినప్పుడు నీలో ఉప్పొంగే అనుభూతి భౌతిక నేత్రాలకు కనిపిస్తున్న రూపురేఖల్ని అధిగమించి నీ తల్లిని వెంటనే నువ్వు గుర్తిస్తావు. ఆ గుర్తింపు జరిగేది ఈ పద్ధతిలోనే. నీ అనుభూతే నీకు రుజువు. నీ గురించి మీ అమ్మకు తెలుస్తుంటుందా బ్రహ్మాండంగా? ఎందుకంటే దేహంలో ఉన్నప్పటికంటే దేహాన్ని వదిలిపెట్టి వెళ్ళిన తరువాత నీ చైతన్యం ఎన్నో రెట్లు ఇనుమడిస్తుంది కనుక. దేహపు పరిమిత సాంద్రతలో నువ్వు ఇరుక్కుని ఉండవు కనుక ఏ చైతన్యతలంతోనైనా నువ్వు శృతి చేసుకోగలుగుతావు. అతి తక్కువ సాంద్రతలో నీ ఉనికి ఉంటుంది. అతి తీవ్ర సూక్ష్మ స్పందనల్లో నువ్వుంటావు. అందువల్ల సమాంతరంగా ఉన్న తక్కిన అన్ని స్పందనల తలాలను నువ్వు దర్శించగలుగుతావు. భావచిత్రాలలాగా, కాంతి స్వరూపాలలాగా అవి అన్నీ నీకు కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి నీ గురించి తెలుసుకోవాలని మీ అమ్మకు అనిపిస్తూ ఉంటే నువ్వు ఆమెకు ఎప్పుడూ కనిపిస్తూనే ఉంటావు. అదేవిధంగా నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత కూడా ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత నీకు కూడా ఇక్కడి వాళ్ళ యోగక్షేమాల గురించి చక్కగా ఎప్పుడూ తెలుస్తూనే ఉంటుంది. తెలుసుకోవాలనే అభిలాష నీకు ఉంటే, మా అమ్మ సంతోషంగా ఉందా అని కదా నీ ప్రశ్న. ఇక్కడ నువ్వు దుఃఖంతో ఉంటే నీ మరణం తరువాత నీ దుఃఖం మరెన్నో రెట్లు హెచ్చుతుంది. నీకు శరీరం లేనప్పుడు కేవలం అనుభూతి, ఆవేశాల భావమయ స్థితి స్వరూపంగా నీ ఉనికి ఉంటుంది. అందువల్ల నీ ఉద్వేగాలన్నీ అక్కడ ఉధృత స్థాయిలోనే ఉండి తీరుతాయి. అయినా ఆనంద స్థితి పొందే సామర్థ్యాన్ని అత్యల్ప వ్యవధిలోనే నువ్వు అక్కడ అవలీలుగా సంప్రాప్తించుకోగలుగుతావు. చూసినంత మాత్రాన నీ ఆత్మమూలం వరకు నీ ఉనికిని దుఃఖంలో ముంచెత్తే ఓ తలం గురించి ఇప్పుడు చెబుతాను. మొదటి, రెండవ చైతన్య తలాల్లో ప్రవర్తిస్తున్న అసంఖ్యాక ఆత్మల నివాస స్థలం అది. అతి మామూలు సమతల బయలు ప్రదేశంలాగా కనిపించే ఆ ఆవరణలో నీకేం కనిపిస్తుందో తెలుసా? ఏ పర్వతాలు, నదులు నీకు అక్కడ కనిపించవు. ఆ కాంతి స్వరూపాల సీమలో పచ్చిక కానీ, పువ్వులు కానీ, కనీసం ఆకాశం అయినా కనిపించదు. కోటానుకోట్ల అతి దైన్య కాంతి స్వరూపాలు మాత్రం బారులు తీరి పడి ఉండి నీకు అక్కడ కనిపిస్తాయి. మరణించి సమాధి చెయ్యబడిన తరువాత జీవితం ఉండనే ఉండదు అని ఎంతో గాఢంగా విశ్వసించి తత్ఫలితంగా తాము మృతులమే అన్న బలీయమైన భ్రమతో కునుకు తీస్తున్న ఆత్మల సమూహాలు అవి. వాటి ఆలోచనలు సజీవాలే అయి ఉన్న శక్తివంతమైన అయస్కాంత క్షేత్రాలను అవి పొందుపరుచుకునే ఉన్న, బలీయంగానే ఉన్న, అతి చంచలంగా మహాసరళంగా ఉంటూ తాము మరణించే ఉన్నామని అనుకుంటూ ఆ ఆత్మలు ఉంటాయి. దేన్ని బలీయంగా మనం విశ్వసిస్తూ ఉంటామో అదే మనకు సత్యంగా పరిణమిస్తుంది అన్న విషయాన్ని ఎప్పుడూ మరిచిపోవద్దు. మనకు సత్యం అని అనిపించినవి అన్నీ వాస్తవాలుగా ఖచ్చితంగా రూపుదిద్దుకొని సంభవిస్తాయి. మన సృజనాత్మక శక్తి, మన ఇచ్ఛాశక్తి అత్యంత మహిమాన్వితంగా, మహాశక్తివంతంగా ఉంది. ఏ రక్షకుడో వచ్చి తమను పునరుజ్జీవింపచేసేంత వరకు చచ్చిపడే ఉంటాం అనే బోధనలను స్వీకరించి విశ్వసించిన ఆత్మలే అవన్నీ. దైవ ప్రేమకు దూరం అవుతామేమోనన్న భయంతో, బాధతో ఆ ఆత్మలు ఆ బోధనలను సత్యాలుగా విశ్వసించాయి. కనుకే ప్రస్తుతం ఈ స్థితిలో ఘోషిస్తున్నాయి. మరణించబోయే చివరి క్షణాల్లో పునర్జీవించమని దైవం నుంచి పిలుపు వచ్చేంత వరకు ఓ చోటికి చేరి పడి ఉంటామని విశ్వసించిన దేహదారుల ఆత్మల తలమే అది. తమకన్నా గొప్పవాడు ఎవడో వచ్చి తమని ఉద్ధరిస్తాడు అనే వాళ్లను నిద్రలేపడానికి మేం కూడా ప్రయత్నాలు చేశాం. కానీ అతి కొద్ది మంది మాత్రమే మేలుకోగలిగారు. కొన్ని నికృష్ట దయ్యాలు వచ్చి ప్రలోభాల ఎరచూపి తమను నిద్రలేపే ప్రయత్నాలను చేస్తాయి అన్న బోధలు కూడా ఈ భూతలం మీద మరణానికి ముందే జరిగి ఉన్నాయి కనుక అది కూడా సత్యమే అని ఆ జీవులు విశ్వసించి ఉన్నాయి కనుక ఆ వాస్తవమే ఆ తలంలో బలీయంగా నెలకొని ఉంటోంది. అందువల్లే తమను నిద్రలేపడానికి ఎవరు వచ్చి ఏ ప్రయత్నాలను ఎంత చేసినా మేల్కోవడానికి ఆ ఆత్మలు ఎంత మాత్రమూ సమ్మతించవు. ఆ నిద్రలోంచి మేల్కోవడానికి వాటికి కొన్ని వేల సంవత్సరాలు పట్టొచ్చు. ఎంతటి దౌర్భాగ్యపు బోధనలు ఇవి! Thank you masters. చెప్పండి మాస్టర్స్.
Masters.
Master.
Okay okay madam, చెప్పండి.
మాస్టర్, అయితే మనం ఎప్పుడు కూడా ఎవరో వస్తారు అని వెయిట్ చేస్తూ ఉంటాం, కానీ మనలో ఉన్న దివ్యశక్తిని మనము ఎందుకు వెలికి తీయట్లేము అన్నది నాకు అర్థమైంది మాస్టర్. మాస్టర్ చెప్పిన ఈ పారాగ్రాఫ్ లో ఇప్పుడు ఆ వాక్యంలో నాకు అర్థమైంది అది మాస్టర్. మనం ఎప్పుడు కూడా ఎవరో వస్తారు నన్ను ఉద్ధరింపజేస్తారు అన్నదే వెయిట్ చేస్తున్నాం, కానీ మనలో ఉన్న నిగూఢ శక్తిని మనం ఎందుకు వెలికి తీయట్లేము, అదే రామ్త సారాంశం అన్నది నాకు అర్థమైంది మాస్టర్. ఎప్పుడు ఎన్నో సంవత్సరాల నుంచి మనం అదే వెయిట్ చేస్తున్నాం. ఎవరియో సలహాల కోసం చూస్తాము, సూచనల కోసం చూస్తాము. ఒక బిజినెస్ పెట్టాలన్నా ఇంకెవరియో సలహాలు తీసుకుంటాం, ఒక పెళ్లి చేయాలన్నా సలహాలు తీసుకుంటాం. కానీ నీలో ఉన్నదాన్ని నువ్వు ఎందుకు అడగవు? నీ అంతర్వాణిని నువ్వు ఎందుకు వినవు? నీలో ఉన్న ఇంట్యూషన్ తోనే నువ్వు తెలుసుకోగలగాలన్నది నాకు అర్థమైంది మాస్టర్, ఈ మీరు చెప్పిన ఈ పారాగ్రాఫ్ లో master. Okay master, thank you. సంకల్పం పెట్టిన పద్మగారు రాలేదా ఇయ్యాల? మాట్లాడట్లేరు అసలు.
వచ్చారండి, లీవ్ అయ్యారేమో ఇప్పుడు, ఉన్నారు స్టార్టింగ్.